Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకుని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దాం. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ మనసులో ఉంచుకోవద్దండి. ఎవరితోనన్నా మనస్పర్ధలుంటే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాతే ప్రార్థన చేసుకోండి. ప్రార్థనలో కూర్చోండి, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కానీ వాళ్ళతో సమాధాన పడితేనే మన ప్రార్థన తండ్రి ఆసక్తిగా వింటాడు. ప్రార్థనకి జవాబు, సమస్యలకి పరిష్కారం కూడా తండ్రి పంపిస్తాడు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం అయ్యా. పగలు మేఘస్తంభమై మా పనులకు క్షేమంగా తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారమయ్యా అంత క్షేమంగా మమ్మల్ని తీసుకుని వెళ్ళి తీసుకురావడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వారు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మీ కృపలో మమ్మల్ని నుంచి మీ భద్రత మాకిచ్చి మమ్మల్ని క్షేమంగా సజీవంగా తెచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారో, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి మీ బిడ్డల వైపు చూడండి నా తండ్రి. మీ చిత్తం లేకుండా బిడ్డలు ఎవ్వరూ నా ప్రభా మీ దగ్గరికి రాలేరు నా తండ్రి. మీ చిత్తంలో బిడ్డలు ఉన్నారు కాబట్టి ప్రార్థనలు ఏకీభవించారండి. తగ్గింపు ప్రార్థన, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మనసు నా ప్రభా బిడ్డలకు అలవాటు చేయాలని మీ కృపలో నా ప్రభ బిడ్డలను ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ ఏ అవసరతలతో నా ప్రభా బిడ్డల కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ ఓర్పు, మీ సహనం, మీ జాలిగల మనసు, మీరెంత ప్రేమించారు, మీరెంత క్షమించారు, మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీరు కలిగి ఉన్న ఆ మనసునే నా ప్రభా మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని పోలి మిమ్మల్ని ఎలా వెంబడించాలో మాకు నేర్పించండి నా ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళం నా తండ్రి.
జాలిగల దేవ, మాకున్న బలహీనతలు ఎరిగి ఉన్న దేవ, మాలో ఉన్న బలహీనతలు తీసివేసి ఈ లోక జ్ఞానాన్ని మాకు తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభా. మేము ఏ దారిలో నడవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలాంటి జీవితాన్ని గడపాలి, ప్రతిదీ కూడా నా ప్రభా మీకు ఇష్టలుగా మేము ఎలా జీవించాలి, మీకు లోబడి మీరెంత తగ్గించుకున్నారు, మిమ్మల్ని హింసించే వాళ్ళ గురించి మీరు కన్నీటితో ప్రార్థన చేశారు. అటువంటి మనసు నా ప్రభా మాకు అనుగ్రహించండి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింపజేసిన ప్రభా మెత్తటి మనసులుగా, సున్నితమైన మనసులుగా మాకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించి నా ప్రభా కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసి మీ శాంతితో నా ప్రభా మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పిన దేవా, మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. మీ పాద ధూళి తుమ్ముతో కూడా మేము సమానం కాలేమయ్యా. జాలిగల దేవా, మీరు తప్ప మాకెవరున్నారు నా తండ్రి. ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించమని అడుగుచున్నాం నా తండ్రి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలి, ఆ ప్రకారంగా మా జీవితాలు ఎలా మార్చుకోవాలో గ్రహించలేకపోతున్నాం నా తండ్రి. మేము ఈ లోక జ్ఞానంతో ఆలోచిస్తే నా ప్రభా, ఈ లోక జ్ఞానంతో మీ పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే మీరు ఏ దారిలో నడవమంటున్నారు, మీరు ఎలా మాట్లాడమంటున్నారు, ఎలా జీవించమంటున్నారు గ్రహించుకోలేని వెర్రి వాళ్ళం నా తండ్రి. మాకున్న ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. ప్రతి విషయంలో మీరు మమ్మల్ని చూస్తున్నారనే భయాన్ని మాలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మీకు ఇష్టలుగా, మీకు ఇష్టమైనది ఏది కూడా మేము చెయ్యకుండా ఉండే హృదయాన్ని నా ప్రభా, స్థిరమైన మనసుని మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ప్రతి ఒక్కరు ప్రతి విషయంలో ప్రతి దినము కూడా నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. దావీదు గారు ఏ రీతిగా అయితే నా ప్రభా ఆయన జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి దినము జ్ఞాపకం చేసుకున్నాడు, అటువంటి హృదయాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. దావీదు గారు అంత గొప్పవారం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే మీరు పక్షపాతి కారయ్యా, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కానే కాదు నా తండ్రి. మీ చిత్తమైతే నా ప్రభా అటువంటి హృదయాలు, కృతజ్ఞత హృదయాలు, మీరు చేసిన ఏ మేలు కూడా మర్చిపోయే మనసు నా ప్రభా మాకు రానివ్వద్దు నా తండ్రి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరు ఆత్మీయంగా మీకు దగ్గర అవ్వాలి నా తండ్రి. ప్రతి ఒక్కరు మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, మీరు చెప్పిన మాట ప్రతి ఒక్కరి హృదయంలో నాటుకుపోయి ప్రతి మాట నా తండ్రి బిడ్డల హృదయాల్లో నాటుకుపోయేలా మీ కృప అనుగ్రహించండి. ఏ విషయంలో ఏ ఏ సమస్యకి ఏ ఏ వాక్యం పట్టుకొని ప్రార్థన చేయాలో బిడ్డలకి ఆ జ్ఞానాన్ని అనుగ్రహించండి నా ప్రభా. ప్రతి విషయంలో అది ఎలాంటి భయంకరమైన సమస్యలైనా సరే మీ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకుని మీ బిడ్డలు ఎలాగైతే ఆ సమస్యను ఎదుర్కొన్నారు నా ప్రభా, విశ్వాసాన్ని కాపాడుకున్నారు, ఆ గ్రహింపు నా ప్రభా మీ చిత్తమైతే మాకు అనుగ్రహించండి నా తండ్రి. దారి తప్పిపోతున్న బిడ్డల వైపు ఒక్కసారి చూడండి అయ్యా, మీ రక్తంలో కడగబడ్డారు, బాప్తిసం తీసుకున్నారు నా తండ్రి. బిడ్డలు నా ప్రభ మరలా లోకంలోకి జారిపోతున్నారు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, వంద గొర్రెల్లో తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి, ఒక్క గొర్రె తప్పిపోతే తప్పిపోయిన గొర్రె కోసం మీరు నా ప్రభ వెతికి తీసుకొచ్చి మరలా మందలో కలిపిందేవా. గొర్రెలాగా నా తండ్రి మేము దారి తప్పిపోతున్నామయ్యా, లోకంలో పడిపోతున్నాం, లోక ఫ్యాషన్లోనే జీవిస్తున్నాం. అది తప్పు అని మీరు గద్దిస్తున్నా కూడా, హెచ్చరిస్తున్నా కూడా నా తండ్రి ఆ గ్రహింపు నా ప్రభ గ్రహించుకోలేకపోతున్నాం నా తండ్రి. మాకున్న జ్ఞానాన్ని, వెర్రితనాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించిన ప్రభ, మా మనోనేత్రాలు తెరిచిన తండ్రి మేము ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నాము, మీకు ఇష్టలుగా బ్రతుకుతున్నామా లేదా అని నా ప్రభ గ్రహింపు నా తండ్రి మాకు అనుగ్రహించండి. పశ్చాత్తాపపడే హృదయాలను మాకు అనుగ్రహించండి నా ప్రభ. ప్రతి విషయంలో మమ్మల్ని మేము సరి చేసుకునే ప్రతి దినము కూడా నా ప్రభ, ప్రతి దినము మీ రక్తంలో మమ్మల్ని మేము కడుగుకునే హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీరు మా ముందు లేకపోతే మేము ఏమీ చేయలేము నా తండ్రి. మీరు మాతో ఉంటేనే నా ప్రభ ప్రతిరోజు ప్రతి క్షణం కూడా మేము పాపంలో పడిపోకుండా జాగ్రత్తగా మీకు ఇష్టలుగా మేము బ్రతకాలంటే మా ముందు మీరుంటేనే నా తండ్రి. మీరు మా చేయి విడిచిపెడితే ఇంకా మేము లోకంలో పాపంలో పడిపోతాం నా తండ్రి. అలాంటి పరిస్థితి నా ప్రభ మాకు రానివ్వద్దు నా తండ్రి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దయ్యా. అది గొప్ప పేరైనా, ఆస్తులైనా, అంతస్తులైనా, స్థలాలైనా, పొలాలైనా, మంచి జ్ఞానమైన, మంచి టాలెంట్ అయినా సరే, పేరు ప్రఖ్యాతులైనా సరే నా ప్రభ మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. మీకు ఇష్టలుగా మేము బ్రతికే హృదయాలు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ మనసు గెలుచుకోవాలంటే మేమెలా నడుచుకోవాలి, మేమెలా ప్రవర్తించాలి, మేమెలా జీవించాలి మాకు అను మాకు అలవాటు చేయండి, మాకు నేర్పించండి నా ప్రభ. అటువంటి తెలుసుకునే జ్ఞానాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ కుటుంబాల్లో నా తండ్రి బిడ్డలు ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో, ఏ ఏ శ్రమల గుండా వెళుతున్నారో సమస్తము మీకు తెలుసు నా తండ్రి. జాలిగల దేవా, మీరు నా ప్రభ బిడ్డలకు తోడుగా ఉండి నా తండ్రి ఎలాంటి సమస్యలు ఎదురైనా, ఎంత భయంకరమైన పరిస్థితులు గుండా, సముద్రం వంటి శ్రమల గుండా వెళుతున్నా సరే నా తండ్రి నాకున్నాడు అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని నా ప్రభ మాకు కలిగించండి నా తండ్రి. ఒక్క చిన్న సమస్య వస్తేనే నా ప్రభ కృంగిపోతాం నా తండ్రి. మనుషుల మీద ఆధారపడతాం, ఎందుకు ఆ సమస్య వచ్చిందని మేము ఆలోచిస్తాం. కానీ ఎక్కడ నేను జారిపోయాను, ఏ విషయంలో నా తండ్రి నన్ను సరిచేస్తున్నాడు, నన్ను గద్దిస్తున్నాడు అని గ్రహించుకోలేని వెర్రివాళ్ళం నా తండ్రి. అటువంటి హృదయాన్ని, వెర్రితనాన్ని, అజ్ఞానాన్ని తీసివేసి నా ప్రభ యోబు గారికి ఇచ్చిన జ్ఞానాన్ని, యోబు గారికి ఇచ్చిన విశ్వాసాన్ని, స్థిరమైన విశ్వాసాన్ని, ధైర్యాన్ని మాలో కలిగించండి నా తండ్రి. ఒక్క దినమంది ఆయనకున్న సమస్తాన్ని కోల్పోయాడు, అయినా సరే ధైర్యపడలేదు, ఆ విశ్వాసిగా మారలేదు నా తండ్రి. ఆ విశ్వాసం ఇచ్చింది మీరేనయ్యా. యోబు గారంత యథార్థవంతులు కాదయ్యా. ఆయన ఆయనంత నీతి పరులం కానే కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవ, మాలో ఉన్న వెర్రితనాన్ని, అజ్ఞానాన్ని నా ప్రభా, అధైర్యాన్ని, పిరికితనాన్ని తీసివేసి విశ్వాసాన్ని బలపరిచి స్థిరపరచండి నా తండ్రి. మీ ఎడల నా ప్రభా బలమైన విశ్వాసాన్ని మాలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ధైర్యాన్ని, ఎలాంటి శ్రమలైనా ఎదుర్కొనే ధైర్యాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, కుటుంబాల్లో అప్పులు, ఆర్థిక సమస్యల గురించి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారు, అప్పులు తీరే దారి లేదని ఎవరైతే నా ప్రభా బిడ్డలు అయోమయాలు బ్రతుకుతున్నారు, మనుషుల మీద ఆధారపడుతున్నారు, అయ్యో ఎన్ని రోజుల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను అయినా సరే నాకు జవాబు రావట్లేదు అని ఎవరైతే దుఃఖపడుతున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. మరి జవాబు పొందుకోలేకపోయారంటే ఇంకా వారిలో ఏదైనా సరిచేయాల్సిన అవసరత ఏదైనా ఉందంటే అది మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఏ విషయంలో ఆ బిడ్డలు జారిపోతున్నారు, ఏ విషయంలో నా తండ్రి మీ నుండి తప్పిపోతున్నారు, దూరం అవుతున్నారు, మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. మీ చిత్తమైతే నా ప్రభా బిడ్డలు సరిచేసి నా తండ్రి ఒక గద్దింపు చేసైనా మీ నుండి దూరం చేయకుండా నా తండ్రి, మీరు చూపించిన దారి నుండి దారి తప్పిపోకుండా సరైన దారిలో నా ప్రభ బిడ్డలను నడిపించి ప్రతి ఒక్కరికి నా ప్రభ ప్రార్థనకి జవాబు పొందుకునే కృపను నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఆర్థికంగా ఏ కుటుంబాలు అయితే నా ప్రభ ఇబ్బందుల్లో ఉన్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. బిడ్డల ఫీజులు కట్టలేదని నా తండ్రి, మరి కనీసం ఇంట్లో అవసరతలు కూడా తీరట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి కుటుంబాల వైపు చూడండి అయ్యా. మీ ఆశీర్వాదం లేకపోతేనే నా తండ్రి మేము ఎంత కష్టపడ్డా, ఎంత నిద్రాహారాలు మానుకొని కష్టపడి పనిచేసినా కూడా మాకు కావలసిన అవసరతలు ఏదో ఒక లోటు ఉంటానే ఉంటుంది. సమస్తము సమకూరవు నా ప్రభు. కానీ మీ ఆశీర్వాదం మా కుటుంబాల్లో ఉంటే మేము తక్కువ కష్టపడ్డా, తక్కువ సంపాదించినా సరే సమస్తము సమకూరుతే నా తండ్రి. అంత గొప్ప ఘనత ఉందయ్యా మీ ఆశీర్వాదం. మీ ఆశీర్వాదం మేము పొందుకోవాలంటే మొదట మేమెలా జీవించాలి మాకు నేర్పించండి. ఆ గ్రహింపు మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీ చిత్తమే నా తండ్రి. జాలిగల దేవా, మీ చిత్తానుసారంగా ఎలా ప్రవర్తించాలో మాకు నేర్పించండి. మీకు ఇష్టలుగా మేము ఎలా బ్రతకాలో నా ప్రభా మాకు నేర్పించండి. తగ్గింపు జీవితం, తగ్గింపు మనసు, తగ్గింపు ప్రవర్తన, దీన మనసు కలిగిన తండ్రి ప్రతి ఒక్కరితో సమాధానంగా ప్రేమగా మీ ప్రేమ మేము కలిగి ఉండి మాలో మీ ప్రేమని ఎదుటి వారికి, పొరుగు వారికి ఎలా చూపించాలో మాకు నేర్పించండి అయ్యా. మీకు స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి, ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున నడిపించేది మీరే నా తండ్రి. మనుషుల మీద బిడ్డలు ఆధారపడకుండా మీరే బిడ్డల ముందుంటే చాలు నా తండ్రి. ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి ఆలోచన చేయాలి మీరుంటే చాలు నా తండ్రి. బిడ్డలు ఖచ్చితంగా ముందుంటారు, ముందుకెళ్ళిపోతారు నా ప్రభా. జాలిగల దేవా, మీ చిత్తం అయితే బిడ్డలతో మీరు తోడుగా ఉండి ఎంత భయంకరమైన నష్టాల్లో నడిచే వ్యాపారమైనా సరే మీరుంటే చాలయ్యా, ఖచ్చితంగా లాభాల్లోనే నడిపించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ఒక్క రాత్రిలోనే యోసేపు జీవితాన్ని మార్చేసిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎక్కడో జైల్లో నా ప్రభు బందీగా ఉండాల్సిన యోసేపుని ఒక్క రాత్రిలోనే ఆ దేశానికి ప్రధానిని చేశారు నా తండ్రి. అంత గొప్ప శక్తి గల దేవా, మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగిన ప్రభు యోసేపు వలె మీకు ఇష్టలుగా ఎలా జీవించాలో మొదట మాకు నేర్పించిన తండ్రి. ప్రతి ఒక్కరు ఎవరైతే వెనుకబడి ఉన్నారో, ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, అప్పుల్లోనే ఎవరైతే నడుచుకుని జీవిస్తున్నారో నా ప్రభ, ఎవరి వ్యాపారాలు అయితే నష్టంలో నడుస్తున్నాయో ప్రతి ఒక్కరికి నా ప్రభ యేసు నామంలో మీ చిత్తమే నా తండ్రి, నా మాట కాదయ్యా. బిడ్డలు సరిచేసి మీకు ఇష్టలుగా మొదట వారి హృదయాలు మీ వైపు త్రిప్పి నా ప్రభ ప్రతి ఒక్కరి జీవితాలని కుటుంబాలని మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదించాను అనే గర్వం అహంకారం బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. తగ్గింపు దీన మనసు కలిగిన ప్రభు మీరు చేసిన మేలు ప్రతి క్షణం కూడా జ్ఞాపకం చేసుకునే హృదయాలను నా ప్రభు, కృతజ్ఞత హృదయాలను ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహాల కోసం ప్రార్థించమని అడిగారు, ఎన్ని సంబంధాలు చూసినా కుదరట్లేదని ఎవరైతే నా ప్రభు నిరుత్సాహంలో ఉన్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. అంత డిలే ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసయ్యా. లోకస్తులాగా బిడ్డలు ఆలోచిస్తున్నారు, లోకాన్నే వెంబడిస్తున్నారు, మిమ్మల్ని వెంబడించట్లేదు. సమస్తము ఎరుగై ఉన్న దేవా, మీకు మరుగై ఉన్నది ఏదీ లేదు నా తండ్రి. బిడ్డలు నా ప్రభు ఏ సమయంలో ఎలాంటి ఆలోచన చేయాలో బిడ్డలకు నేర్పించండి అయ్యా. అటువంటి గ్రహింప జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీ చిత్తంలో ఒకవేళ బిడ్డలు నా ప్రభు లోకస్తులాగా ఆలోచించుంటే దయతో క్షమించి నా తండ్రి. మంచి సంబంధాలు మీ ఎడల భయం భక్తి కలిగి ప్రతి విషయంలో మీకు లోబడి మీకు భయపడి నడుచుకునే అటువంటి సంబంధాలను, అటువంటి బిడ్డలు నా ప్రభు బిడ్డలకు జతపరచమని అడుగుచున్నాం. మీరు జతపరిస్తేనే ఆ కుటుంబాలు, ఆ భార్యాభర్తలు సంతోషంగా ఎన్ని శ్రమలు వచ్చినా సరే విడిపోవాలని అనే ఆలోచన వాళ్ళకు రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. అటువంటి సంబంధాలు మీ చిత్తంలో జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మీ కృపను బట్టి ఎవరికైతే నా ప్రభు వివాహాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ నెలలో ఎవరైతే వివాహాలు పెట్టుకున్నారో ప్రతి ఒక్కరి ముందు మీరుంటే చాలు నా తండ్రి. కనాను పిల్లలు మీరున్నారు కాబట్టేనయ్యా ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది ఆ వివాహంలో కనబడకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. సమస్తము సాధ్యమైన బండ నుంచి నీళ్ళను తెప్పించారు, ఆకాశం నుంచి మన్నాను కురిపించారు. అంత పెద్ద సముద్రాన్ని ఒక్క మాటతో రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద మీ బిడ్డలను నడిపించిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మీకన్నా మాకు ఇంకెవరుంటే ఎవరుంటారయ్యా, మీరుంటే చాలుగా నా తండ్రి. మీకన్నా గొప్పవాడు ఎవ్వరూ లేరు. పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి కింద నీళ్ళ అందే గాని ఎవ్వరూ లేనే లేరయ్యా.
మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభు వారికి కావలసిన సమస్తాన్ని మీరు సమకూర్చండి. అప్పులు పాలవ్వకుండా, ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా, మనుషుల మీద బిడ్డలు ఆధారపడకుండా, ఎటువంటి ఆటంకాలు ఆ వివాహాలకు రాకుండా నా ప్రభ, ఎటువంటి ప్రమాదాల్లో నా ప్రభ బిడ్డలు పడకుండా మీ రక్షణ కంచె నా తండ్రి బిడ్డలకు తోడుగా ఉంచి సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారు, అయ్యో అన్ని సంవత్సరాలు అయిందమ్మా మేము మేమిద్దరం విడిపోయి కలవాలని ప్రార్థించమని ఎంతో మంది అడిగారు నా తండ్రి. ఆ మనసు ఇచ్చింది మీరేనయ్యా. నూతన హృదయాన్ని నా ప్రభ బిడ్డలకు ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. పశ్చాత్తాపపడే హృదయాలను ఇద్దరికీ నా ప్రభ మీరు అనుగ్రహించిన తండ్రి. ఎంత కఠినమైన హృదయాలు కూడా కరిగింప చేయగల శక్తి గల దేవా, ప్రతి ఒక్కరి భార్య భర్తలు ఎవరైతే విడిపోయారో నా తండ్రి, నూతన నమ్మకాన్ని, నూతన ప్రేమని ఒకరి మీద ఒకరికి మరలా నూతనంగా పుట్టించి నూతనంగా మరొకసారి బిడ్డలు జతపరిచిన ప్రభా బిడ్డలు నా తండ్రి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించిన అద్భుత కార్యాలని బిడ్డల జీవితంలో జరిగించమని, వారు చేసిన తప్పుకు పశ్చాత్తాపపడే హృదయాలను బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారో నా తండ్రి, మ్యారేజ్ ఎన్నో సంవత్సరాలు అయిందమ్మా అయినా సరే ఇంకా గర్భఫలం పొందుకోలేదు అని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో, అవమానాల గుండా ఎవరైతే వెళుతున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. బిడ్డలు ఒకవేళ ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోతుంటే ఒక గద్దింపు చేసిన వారిని సరిచేసి తగ్గింపు దీన మనసు బిడ్డలకిచ్చి ఓర్పు సహనాన్ని నా ప్రభ బిడ్డలకి అలవాటు చేసి భర్తకు లోబడే మనసు ఆ బిడ్డలకిచ్చి భార్యను ప్రేమించే మనసు బిడ్డలకిచ్చి నా ప్రభ ఇద్దరికి నా ప్రభ మీ ఆశీర్వాదాన్ని బిడ్డలకిచ్చి నా తండ్రి మీ గర్భాన్ని ప్రభ మీరిచ్చే బహుమానం పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవ, బహుమానం మీ వద్ద ఉంటే హాస్పిటల్స్ వైపు బిడ్డలు చూడకుండా, అమ్మా ఇదిగో నీలో ఈ లోపం ఉంది, ఇదిగో నీలో ఈ సమస్య ఉంది, అందుకే మీకు బిడ్డలు కలగట్లేదు అని మనుషులైతే చెప్తారు నా తండ్రి. కానీ గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవా, మీ బహుమానం, మీరిచ్చే బహుమానం బిడ్డలు పొందుకోవాలంటే మొదట మీకు ఇష్టలుగా ఎలా జీవించాలి, మీరు మెచ్చుకునేలా బిడ్డలు ఎలా బ్రతకాలో బిడ్డలకు నేర్పించిన నా తండ్రి. ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరిచిన ప్రభు ఒక మంచి శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. హన్నా వలె వారి హృదయాన్ని ఎలా కృమ్మరించాలో, మీకు ఇష్టమైన ప్రార్థన ఎలా చేయాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. అలాగే మీ దయను బట్టి నా ప్రభు ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. బిడ్డలు నా ప్రభు కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డ చుట్టూ తల్లి చుట్టూ మీ రక్షణ కంచె వేయండి అయ్యా. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా ఎల్ల వేళలా నా ప్రభ బిడ్డలు ఇద్దరి చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే డెలివరీకి సిద్ధంగా ఉన్నారో నా తండ్రి, బిడ్డలు భయపడకుండా, టెన్షన్ పడకుండా, అధైర్యపడకుండా, అయ్యో నాకు నార్మల్ అయితో అవ్వదోనని నా ప్రభ లోకస్తులాగా బిడ్డలు భయపడకుండా, నా తండ్రి నాకున్నాడు, పరమ తండ్రి నాకున్నాడు, పరమ వైద్యులు నా తండ్రి నాకున్నాడు, ఖచ్చితంగా నా తండ్రి నాకు నార్మల్ డెలివరీ అనుగ్రహిస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డల్లో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం నుంచి సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించండి అయ్యా. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, తప్పు మాదే నా తండ్రి, మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే నా తండ్రి ఏదో విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటాం, మీ మాట చొప్పున నడుచుకోకుండా మాకు ఇష్టమైన జీవితాన్ని మేము జీవిస్తున్నామేమో. అందుకనే ఒక గద్దింపు, ఒక హెచ్చరిక చేస్తున్న దేవా మీకే స్తుతి స్తోత్రం. ఆ గ్రహింపు నా ప్రభు బిడ్డలు కలిగించమని, బిడ్డలు నా తండ్రి వారు చేసిన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడే మనసు నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఎవరైతే కడుపు నొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో, థైరాయిడ్తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, గర్భాశయ క్యాన్సర్తో, గర్భాశయంలో నీటి బుడగలతో నా ప్రభ, క్యాన్సర్ గడ్డలతో నా తండ్రి, థైరాయిడ్తో నా ప్రభ, కాళ్ళ నొప్పులతో, కాళ్ళ వాపుతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, ఎవరైతే ఫిట్స్తో బాధపడుతున్నారో, పక్షవాతంతో నడవలేని పరిస్థితిలో ఉన్నారో నా ప్రభ, దగ్గు జలుబుతో, వైరల్ ఇన్ఫెక్షన్తో నా ప్రభ, వైరల్ ఫీవర్లతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, పసిపిల్లల మొదలుకొని ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో, బ్రెయిన్ డెడ్తో నా ప్రభ, లివర్ ఫెయిల్ అయిందని, కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా ప్రభ భర్తను కోల్పోయి బిడ్డలు బాధపడుతున్నారు, నా కుటుంబాన్ని నేనెలా పోషించుకోవాలని నా ప్రభ దుఃఖంలో ఉన్నారు, బిడ్డల వైపు ఒక్కసారి చూసి వారితో ఒక్క మాట మీరు మాట్లాడమని అడుగుచున్నాం నా తండ్రి. విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, ఆ మాట బిడ్డలు జ్ఞాపకం చేసి ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. నాకు నాకు తోడు నాకెవరు లేకపోయినా నా తండ్రి నాకున్నాడు కదా, నా తండ్రి ఉంటే చాలు కదా, నాకు సమస్తాన్ని నా తండ్రి చూసుకుంటాడు కదా అనే విశ్వాసాన్ని బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి లోటు, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ఇబ్బందులు బిడ్డలకు రాకుండా నా ప్రభ ప్రతి విషయంలో సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే అనాథ పిల్లలు ఉన్నారో, తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో బిడ్డల వైపు ఒక్కసారి చూడండి నా తండ్రి. బిడ్డలను ప్రేమించే హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా ప్రభ. వారికి ఏ దారిలో నడవాలి, ఎలా పెరగాలో నా తండ్రి, ఎలా జీవించాలో వారికి నా ప్రభ ఒక మాదిరి చూపించేవారిని బిడ్డలకు చూపించండి. మీరు పంపిస్తేనే నా ప్రభ ఆ బిడ్డలు సరైన దారిలో నడుస్తారు. మీరు పంపిస్తేనే, మీరు చూస్తేనే నా తండ్రి, మీరు చూపిస్తేనే నా బిడ్డలు నా ప్రభ సరైన క్రమంలో పెరుగుతారు. ఆ ఓదార్పు మీ దగ్గర నుంచి వస్తేనే, ఆ ప్రేమ నా ప్రభ మీరు పంపిస్తేనే నా తండ్రి బిడ్డలు ప్రేమగా చూసుకునే వాళ్ళు బిడ్డలకి మీరు పంపిస్తేనే నా తండ్రి ఆ బిడ్డలు సంతోషంగా ఉంటారు. వాళ్ళకి కావలసిన సమస్తాన్ని సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభు ఎవరు ఆ బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా, ఎవరు వారిని నా ప్రభు ఆటంకపరచకుండా నా తండ్రి, ఎవరు వారిని దూరం పెట్టకుండా అందరూ బిడ్డలతో ప్రేమగా ఉండే హృదయాలను, జాలిగల హృదయాలను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మారుతున్న వాతావరణాన్ని తట్టుకునే శక్తిని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మరి ఎవ్వరూ కూడా నా ప్రభ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, పసిపిల్లలు కానీ ఎవరూ కూడా నా తండ్రి మారుతున్న వాతావరణాన్ని నా ప్రభ మరి బిడ్డలు అనారోగ్య పాలవ్వకుండా మీ బలము, మీ శక్తి నా ప్రభ, మీ రక్షణ కంచె బిడ్డలందరి చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మీ రాకడికి మేము ఎలా సిద్ధపడి ఉండాలి, సిద్ధపడిన కన్యకల్లాగా మేము ఎలా ఉండాలి మాకు నేర్పించండి అయ్యా. మీ రాకడ సమయంలో మా చేయి విడిచిపెట్టొద్దు నా తండ్రి. మీతో పాటు మేము ఉండాలంటే మేము ఎలా జీవించాలో మాకు గ్రహింపు జ్ఞానాన్ని నా ప్రభ, సిద్ధపడే మనసు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. వెర్రి వాళ్ళం నా తండ్రి, లోకంలోనే బ్రతుకుతున్నాం, లోక ఫ్యాషన్లోనే బ్రతుకుతున్నాం. కానీ మీరేం చెప్తున్నారు, ఎలా జీవించమని చెప్తున్నారు, మీకు ఇష్టంగా మేము ఎలా బ్రతకాలి గ్రహించుకోలేని, ఆలోచించుకోలేని వెర్రి వాళ్ళం నా తండ్రి. మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, మీరు వచ్చే సమయానికి నా ప్రభు మేము ఎలా సిద్ధపడి ఉండాలి, సిద్ధపడిన కన్యకల వలె మేము ఎలా ఉండాలో మాకు నేర్పించిన జ్ఞానాన్ని మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మా దేశ నాయకులను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో నా ప్రభ మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. దేశ నాయకులకి ప్రతి ఒక్కరు నా ప్రభ లోబడి ఉండే హృదయాలను బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మా దేశం చుట్టూ నా ప్రభ ఎవరైతే నా ప్రభ కాపుదల ఇస్తున్నారో ఆ బిడ్డలకు నా ప్రభ మీ బలము, మీ శక్తి, చురుకుదనాన్ని బిడ్డలకు కలిగించి నా ప్రభ ఎటువంటి ప్రమాదాల్లో బిడ్డలు పడకుండా, ఎటువంటి అనారోగ్యం బిడ్డలకు రాకుండా మీ బలము, మీ శక్తి బిడ్డలకు అనుగ్రహించమని నా ప్రభ మీ జ్ఞానాన్ని, చురుకుదనాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారి కుటుంబాలకు కూడా మీ కాపుదల ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, ఉద్యోగాన్ని కోల్పోయారో నా ప్రభ ప్రతి ఒక్కరు వారి జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడకుండా మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి. వారికి ఏది అవసరమో, ఏది అడగాలో నా ప్రభ తెలుసుకోలేని బిడ్డలుగా ఉన్నారు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి వారికి ఏది అవసరమో, ఏది వారు మిమ్మల్ని అడగాలో ఆ గ్రహింపు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి నా ప్రభ ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే మీరిచ్చిన ఉద్యోగాన్ని బట్టి మీకు ప్రతి దినము కూడా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెప్పిన దేవ, బాలుడు నా ప్రభ బిడ్డలు చిన్నప్పటి నుంచే మీకు ఇష్టలుగా ఎలా పెంచారు, మేము చెప్తే వాళ్ళు వినరయ్యా, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా మీకు లోబడతారు నా తండ్రి. మీ పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది మీ బిడ్డల్ని, మీ భక్తుల్ని మీకు ఇష్టలుగా మీరు పెంచుకున్నారయ్యా. బాల్యంలో ఉన్నప్పటి నుంచి వారు వారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదయ్యా. అయినా ఆశ నా తండ్రి ఆ రీతిగా నా బిడ్డలు కూడా పెరగాలని ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలకు నా ప్రభ బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీరు చూపించిన దారిలో నడిచే హృదయాలను నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే దూర ప్రాంతాలకు, దూర దేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో, వీసా కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారు, ఎవరైతే దూర దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారో నా ప్రభు, పనులు చేస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. వారు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారు ఆ యజమానుడికి నా ప్రభు బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం. యోసేపు గారు నా తండ్రి ఒకానొక సమయంలో ఈజిప్ట్ దేశానికి బానిసగా అమ్మివేయబడినప్పుడు జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభ యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. అటువంటి హృదయాలను నా ప్రభ మీ బిడ్డలకు నా ప్రభ మరి ఎవరైతే మీ బిడ్డలు పని చేస్తున్నారో ఆ యజమానుడికి కూడా కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. యోసేపు గారు అంత గొప్పవారం కాదయ్యా, అయినా సరే మీరు పక్షపాతి కారు నా తండ్రి. బిడ్డలు నా ప్రభ వారి శక్తి లోపం లేకుండా పనిచేసే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. నమ్మకంగా పనిచేసే హృదయాలని బిడ్డలకి ఇవ్వండి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలని మనసు నా ప్రభ యజమానుడికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వారితో కలిసి పనిచేసే వారికి కూడా సమాధానమైన మనసు నా ప్రభ మీ బిడ్డల మీద దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. వారు ఎక్కడైతే పనిచేస్తున్నారు ఆఫీసుల చుట్టూ నా ప్రభ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన ఏ దినంలో ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మీ చిత్తం అయితే మేం చేసిన తప్పు దయతో క్షమించమని పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని అడుగుచున్నాం. గాఢ నిద్ర ప్రతి ఒక్కరికి దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళ అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.